తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. ప్రాణాలకి తెగించి వైష్ణవిని కాపాడి తీసుకువచ్చిన వరలక్ష్మి నిజం తెలుసుకొని ధరా చంప పగలగొట్టిన విష్ణు. నిజంగానే విష్ణుకి నిజాలన్నీ తెలిసిపోనున్నాయా? అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి ధరా తల్లిని ఫాలో అవుతూ వెళ్ళి వరలక్ష్మి అయితే వైష్ణవిని కాపాడుకుంటుంది. ఇక వైష్ణవిని కాపాడే క్రమంలో రౌడీలు అయితే వరలక్ష్మి కళ్ళల్లో ఒక పౌడర్ని అయితే జల్లుతారు. దాంతో ఇక రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. తరువాత వైష్ణవి, అమ్మ నువ్వు నువ్వు నాన్న ఇద్దరూ కూడా కలిసి ఉండాలి, మీ ఇద్దరూ కలిసి ఉండి మేము సంతోషంగా ఉండాలి, అందరం కూడా ఒకే చోట ఉండాలి అని వైష్ణవి అంటూ ఉంటుంది. మేమిద్దరం కలిసి ఉండాలని మీరిద్దరూ ఎంత కష్టపడ్డారమ్మా అంటూ వరలక్ష్మి అయితే ఎమోషనల్ అవుతూ ఉంటుంది. తరువాత ఇక వెన్నెల విష్ణు దగ్గరికి వస్తుంది. విష్ణు దగ్గరికి వచ్చి విష్ణు పక్కనే కూర్చొని, బేబీ నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా అని అడుగుతూ ఉంటుంది. చెప్పమ్మా అని అంటూ ఉంటాడు విష్ణు. మా అమ్మ వరలక్ష్మియే కదా అని అనంగానే ఒక్కసారే విష్ణు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు ఇక విష్ణు అయితే, అవును మీ అమ్మ వరలక్ష్మియే, అయితే ఏంటి అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. మరి ఎందుకు అమ్మని వదిలేశావో, అమ్మని ఎందుకు దూరం పెడుతున్నావో, అమ్మ ఉండంగా ధర ఆంటీని పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకున్నావో, ఎందుకు మాకు అన్యాయం చేయాలనుకుంటున్నావో అని అడుగుతూ ఉంటుంది వెన్నెల అయితే. నేను నీకు అన్యాయం చేయాలనుకుంటున్నానా? అసలు ఆ మాట ఎలా అనగలిగావో? చిన్నప్పటి నుంచి నా దగ్గర పెరిగావో, నిన్ను ఎంత ప్రేమతో పెంచాను, ఆ విశ్వాసం కూడా నీకు కనిపించడం లేదా? అయినా ఒక్కరోజు ఆ వరలక్ష్మి దగ్గర ఉంటే నీలో ఇంత మార్పు వచ్చిందా? నేనే వరలక్ష్మికి అన్యాయం చేశానని, నీ తల్లిని నీకు దూరం చేశానని నువ్వనుకుంటున్నావు. లేదు, ఇక ఇక్కడే ఉంటే వరలక్ష్మి పదే పదే నీ దగ్గరికి వస్తుంది. వరలక్ష్మికి అందరికీ దూరంగా వెళ్ళిపోదాము, హైదరాబాద్కి బాయ్ చెప్పేసి బెంగళూరుకి వెళ్ళిపోదాము అని విష్ణు అయితే అంటూ ఉంటాడు. అలా విష్ణు అనంగానే అప్పుడే ఇక వెన్నెల అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నేనెందుకు వస్తాను, అమ్మని వదిలి నేను ఏ బెంగళూరు రాను అని అంటూ ఉంటుంది. ఇంతలో ఇక విష్ణు అయితే లోపలికి వెళ్తాడు. ఇక లోపలికి వెళ్ళేసరికి ధర అయితే, ఏంటి ఆ వరలక్ష్మి అక్కడికి వచ్చిందా? అక్కడికి వచ్చి వైష్ణవిని తీసుకొచ్చేసిందా? అసలు ఏమంటున్నావమ్మా అని అడుగుతూ ఉంటుంది తన తల్లితో. అప్పుడు ఇక భవానీ అయితే, అవును ఆ వరలక్ష్మి మామూలుది కాదు, నాకు పీక మీద కత్తి పెట్టి నన్ను చంపుతానని ఇక వైష్ణవి దగ్గరికి నన్ను తీసుకువెళ్ళి ఆ వైష్ణవిని కాపాడుకుంది. ఏ పరిస్థితుల్లో అయినా సరే ఆ వరలక్ష్మి అక్కడికి వస్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి.
ఎప్పుడొస్తుందో తెలియదు కాబట్టి నువ్వు నిజాలు తెలిస్తే విష్ణు నిన్ను చంపేస్తాడు అని భయపడుతూ ఉంటుంది భవానీ అయితే ఫోన్లో. అప్పుడే ధర అయితే ఆ వరలక్ష్మి వైష్ణవిని తీసుకొస్తే నిజాలు బయట పెడితే వీళ్ళేమీ నమ్మర్లే అని ధర అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే వరలక్ష్మి వైష్ణవిని తీసుకొస్తుంది. విష్ణు గారు అని గట్టిగా పిలుస్తుంది. వరలక్ష్మి దగ్గర ఉన్న వైష్ణవిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. ఇదేంటి వీళ్ళు ఇద్దరున్నారు అని స్టన్ అయిపోతూ ఉంటాడు. వీళ్ళు ఇద్దరు మన పిల్లలే, ఆ రోజు నాకు పుట్టింది కవల పిల్లలు. మీరు ఒక పాపని తీసుకొస్తే చనిపోయిన పాపని నా ఒడిలో పెట్టి మనకి పుట్టిన మరో పాపని ఈ ధర అనాథాశ్రమంలో జాయిన్ చేసింది. తనకి కూడా కవల పిల్లలని తెలియక నా బిడ్డ అనాథగా పెరగాలని, శాశ్వతంగా నీకు నేను మీకు దూరం అవ్వాలని తను అలా చేసింది. కొన్ని రోజుల క్రితమే నాకు వెన్నెల గురించి తెలిసింది. వెన్నెల మన అమ్మాయే అని అంటూ నిజాలన్నీ కూడా చెప్తూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడు ఇక ధర అయితే, ఏంటి ఎందుకు నువ్వు నన్ను నా మీద ఇలా నిందలు వేస్తున్నావో, నువ్వు నీ మటికి నువ్వు నీ పాపని తీసుకువచ్చేసి ఇలా చెప్తే విష్ణు జాలిపడి మళ్ళీ నిన్ను తన జీవితంలోకి ఆహ్వానిస్తాడనుకుంటున్నావా, నువ్వే నీ పాపని కిడ్నాప్ చేసేసి ఈ కథలు అల్లుతున్నావా అని అంటూ ఉంటుంది ధర అయితే. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, నా బిడ్డని నేనెందుకు కిడ్నాప్ చేసుకుంటాను, ఈ బిడ్డ దొరికే వరకు నా దగ్గర ఉన్న వెన్నెలని వైష్ణవిగా పంపించాను. ఇప్పుడు మీ దగ్గర ఉన్న వైష్ణవి కాదు, వెన్నెల తన పేరు, తినే మీ దగ్గర పెరిగిన వైష్ణవి అని వైష్ణవిని చూపిస్తుంది. బేబీ అంటూ విష్ణుని హద్దుకుంటుంది వైష్ణవి. అవును బేబీ, అమ్మ చెప్పేది నిజమే, మేమిద్దరం కవల పిల్లలం, మీరిద్దరూ కలిసి ఉండాలని ఇన్ని రోజులు బయట పెట్టలేదు అని అంటూ ఉంటుంది వైష్ణవి అయితే. తన కూతుళ్ళు ఇద్దరినీ చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటాడు విష్ణు. అలా మురిసిపోతూ ఉండగా వేదవతి అయితే అంటూ ఉంటుంది, అసలు ఏంటిదంతా, నువ్వు కావాలని ఈ నాటకాలు ఆడుతున్నావా అని వరలక్ష్మిని అంటూ ఉంటుంది. నువ్వేమనుకున్నా సరే నువ్వు ఈ ఇంటికి కోడలు మాత్రం అవ్వలేవు అని వేదవతి అనంగానే, అలా చెప్పండి అంటే వైష్ణవిని తనే కిడ్నాప్ చేసి ఎన్ని డ్రామాలు ఆడుతుందో అని అంటూ ఉంటుంది ధర. అప్పుడే ఇక కోపంతో రగిలిపోతూ విష్ణు అయితే ధర చంప పగలగొడతాడో. ధర చంప పగలగొట్టి విష్ణు అయితే అంటూ ఉంటాడో, వైష్ణవిని కిడ్నాప్ చేసింది ఎవరు చెప్పు ధర, వైష్ణవిని కిడ్నాప్ చేసింది ఎవరు అని అంటూ ఉంటాడో. అది అది అని తడబడుతూ ఉంటుంది ధర అయితే వైష్ణవిని మీ అమ్మ చేత కిడ్నాప్ చేయించావు, మీ అమ్మ పీక మీద కత్తి పెట్టి వరలక్ష్మి తన ప్రాణాలకి తెగించి బిడ్డని కాపాడింది, కానీ నువ్వు ఇక్కడికి వచ్చి కొత్త డ్రామా మొదలు పెడుతున్నావా? నువ్వు మీ మమ్మీతో ఫోన్లో మాట్లాడటం నేను విన్నాను అని అంటూ ఉంటాడు విష్ణు. అయితే ఆ మాటలు విన్న వేదవతి అయితే ఏం మాట్లాడుతున్నావు విష్ణు అని అనగానే, అవునమ్మా, వైష్ణవిని కిడ్నాప్ చేసి ఇంకా వరలక్ష్మి మీద మనకి కోపాన్ని పెంచాలని ఇది ప్రయత్నించింది. కానీ వరలక్ష్మి మాత్రం మళ్ళీ తనకి అనుమానం రాకుండా బిడ్డ నా బిడ్డని ఇంకో బిడ్డని నా దగ్గరికి పంపించి ప్రాణాలకి తెగించి వైష్ణవిని కాపాడింది అని అంటూ ఉంటాడు విష్ణు. అప్పుడే ఇక అంటే ఇన్ని రోజులు వరలక్ష్మిని అపార్థం చేసుకోవడానికి కూడా కారణం నువ్వే అన్నమాట అని అనగానే అప్పుడే ధర చెప్తూ ఉంటుంది, అవును నేనే, ఇప్పుడేంటి ఏం చేస్తావు నువ్వు అని అంటూ ఉంటుంది. అప్పుడే ధర చెంప పగలగొట్టి ఏం చేస్తానా, నువ్వు చిన్నాని పెళ్లి చేసుకొని ఇంటి కోడలు అయిపోయావు, లేకపోతే నిన్ను మెడబట్టుకొని బయటికి గెంటేసేదాన్ని అని అంటూ ఉంటాడు విష్ణు. అప్పుడే ఇక వేదవతి అయితే అన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. మెడ మీద కొట్టింది ధర అనేనని వేదవతి బయట పెడుతుంది. ఆ రోజు చిన్న వల్లే తనకి గర్భం వచ్చిందని ఆ నిజాన్ని తెలుసుకున్న నన్ను ఈ పెళ్లి ఆపుతానని నేను అనేసరికి నన్ను తల మీద గన్నుతో గట్టిగా కొట్టింది ఈ ధరానే. ఇన్ని రోజులు నేను వరలక్ష్మికి అపార్థం చేసుకున్నాను, వరలక్ష్మియే లేకపోతే ఈరోజు నేను ప్రాణాలతో ఉండను, తనే నన్ను కాపాడి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది, నాకు ఇప్పుడు అంతా కూడా గుర్తుకు వచ్చింది అని అంటూ నిజాలన్నీ కూడా బయట పెడుతుంది వేదవతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.